నమస్తే. పులివెందుల ఉప ఎన్నికలు ఇప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారి రాజీనామా వరకు దారితీస్తున్నాయి అంటున్నారు విశ్లేషకులు. సో దీని గురించి ఒకసారి ఒపీనియన్ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ ఏసరావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes, దీని మీద మీ అనాలిసిస్ ఏంటి సార్? నిజంగా రాజీనామా వరకు వెళ్తుందంటారా ఈ ఉప ఎన్నికలు?
సో ఖచ్చితంగా ఈ పులివెందుల నియోజకవర్గం పరిధిలో జరిగేటువంటి జడ్పీ ఉప ఎన్నికల ఫలితాలు రాబోయేటువంటి రాజకీయ ఎత్తుగడలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకుంటుంది.
ఎస్
అటు ఓడితే ఒక రకంగా, గెలిస్తే మరొక రకంగా ఏ విధంగా ఉపయోగించుకునే అవకాశం ఉంది అనేది కనుక మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే ఆ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న పరిణామాలని బేస్ చేసుకొని ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ తన అభ్యర్థి జడ్పీటీసీ అభ్యర్థిని కనుక హేమంత్ రెడ్డిని గెలిపించుకోగలిగితే రాబోయేటువంటి రోజుల్లో మేము మరింత బలంగా ఉన్నాము అని చెప్పి సంకేతాలు ఇవ్వటానికి, రాష్ట్ర వ్యాప్త సంకేతాలు ఇవ్వటానికి మూకుమ్మడి రాజీనామాలు చేసే అవకాశం ఉంది.
ఎస్ అంటే సార్
ఎమ్మెల్యేలు 11 మంది ఎమ్మెల్యేల చేత రాజీనామాలు చేయించే ప్రయత్నం చేస్తారు.
ఓకే
ఒకవేళ మూకుమ్మడి రాజీనామాలకి ఎమ్మెల్యేలు ఒప్పుకోకపోతే ఆయన సొంతగా ఆయన అయినా సరే వ్యక్తిగతంగా రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు ఉన్నాయనంటే రేపు ఒకవేళ ఓడిపోతే మేము బలంగా ఉన్నామని చెప్పి నిరూపించుకోవాలి, లేదు గెలిచినా కానీ మేము రాష్ట్ర వ్యాప్తంగా బలంగా ఉన్నామని నిరూపించుకోవాలి.
ఓకే
ఒకవేళ ఓడితేనేమో తాను వ్యక్తిగతంగా నేను బలంగా ఉన్నానని నిరూపించుకోవడానికి పులివెందుల ఎమ్మెల్యే రాజీనామా చేయాలి.
ఎస్
లేదు గెలిస్తే మేము కేవలం పులివెందులనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా బలంగా ఉన్నామని చెప్పడానికి మూకుమ్మడి రాజీనామాలకి ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయి.
okay
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకి మిగతా ఎమ్మెల్యేలు సహకరిస్తారా రాజీనామా చేయడానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో? అది పెద్ద క్వశ్చన్ మార్క్.
ఓకే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్, ఆయన పార్టీ పెట్టిన తర్వాత జరిగిన పరిణామాలను మనం తీసుకుంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు 28 మంది ఎమ్మెల్యేలు వచ్చారు బయటికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
yes
వాళ్ళందరి చేత రాజీనామా చేయించేసి ఎలక్షన్కి వెళ్ళారు, ఉప ఎన్నికలు వెళ్ళి 25 మందిని గెలిపించుకున్నారు సుమారుగా. గెలిపించుకొని రాష్ట్ర వ్యాప్తంగా నేను బలంగా ఉన్నాను అని చెప్పి ఒక సంకేతం తీసుకెళ్లారు. అదే YSR Congress party turning point.
okay అవును
ఆ తర్వాత 2014 ఎన్నికల్లో ఆయన ప్రతిపక్ష నాయకుడు కావటం, ఇవన్నీ 60 చిల్లర మంది ఎమ్మెల్యేలను గెలిపించుకోవడం, బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఉండడం, ఆ తర్వాత మళ్ళీ 2019లో అధికారంలో రావడం, ఇవన్నీ మనం చూసాం. దీనికి ప్రారంభం మెట్టు ఎక్కడ పడింది? బై ఎలక్షన్స్ పడింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 ఎన్నికలకు ముందు అప్పుడు ఇదే ప్రయోగం చేసి సక్సెస్ అయ్యారు ఆయన. సో కాబట్టి ఇప్పుడు కూడా అదే ఫార్ములాని ఆయన తీసుకునేదానికి అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన భావన ప్రకారం, ఆయన సర్వేల ప్రకారం జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఓడించుకున్నాము మనం, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించినందువల్ల చాలా నష్టపోయామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధపడుతున్నారు అనేటువంటి అభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ప్లస్ అసలు ప్రజలందరూ ఆయనకే ఓట్లు వేశారు, కానీ ఈవీఎంల కారణంగా ఓడిపోయాము అనేటువంటి భావనలో ఆయన ఉన్నారు. దానికి తగ్గట్టు ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ఈ ఈవీఎంలు లేదా దొంగ ఓట్లు దాని మీద ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు తెలియజేస్తున్నారు.
Press meet, EVM.
అసలు నరేంద్ర మోడీ గారు గెలవలేదు, అంత ట్యాంపరింగ్ చేసి గెలిచారు, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి గెలిచారు. 12.5% ఓట్ బ్యాంకు సాయంత్రం 5 నుంచి తెల్లారేటప్పటికి ఎలా పెరుగుతుంది, ఇలాంటివన్నీ టెక్నికల్గా చెప్తున్నారు. దాన్ని ఆసరా చేసుకొని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో ఓట్లు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీనికి కారణం రాహుల్ గాంధీ గారు చెబుతున్నటువంటి ట్యాంపరింగు లేకపోతే దొంగ ఓట్ల వ్యవహారాన్ని తీసుకొస్తారు. తీసుకొచ్చి ప్రజల్లోకి బలంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అసలు జనవరి నుంచి ఆయన ప్రజల్లోకి వెళ్ళాలి, పాదయాత్ర చేయాలనేటువంటి ఒక షెడ్యూల్ కూడా ఉంది. అది రాజీనామా చేసి వెళ్ళే అవకాశం ఉంది.
Okay sir,
మూకుమ్మడి రాజీనామా ఒకవేళ గెలిస్తే, ఒకవేళ గెలవకపోతే పులివెందుల్లో కూడా అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది ప్రచారం ఎలాగో తెలుగుదేశం పార్టీ చేస్తుంది కాబట్టి లేదు లేదు నేను పులివెందుల్లో బలహీనంగా లేను, నేను బలంగా ఉన్నాను అని చెప్పి ఒక్క పులివెందులకు రాజీనామా చేసి మళ్ళీ ఆయన ఎన్నికలకు వెళ్ళినా ఆశ్చర్యపోవసరం లేదు.
సార్, అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ రాజీనామా వరకు వెళ్ళే అంత ఉందంటారా సార్ అసలుకి?
ఒకవేళ అక్కడ ఆ దిశగా వెళ్ళకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా తాను బలంగా ఉన్నానని చెప్పి ఎలా నిరూపించుకుంటాడు?
ఎస్.
ఇప్పుడు పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకుందాం. ఒక పులివెందుల వరకే ఆయన కాన్స్టిట్యున్సీ కదా, ఎప్పటి నుంచి 30 సంవత్సరాల నుంచి ఉందని చెప్పి అంటారు. పోలింగ్ పర్సంటేజ్ ఎలాగో పెరుగుతుంది, ఓట్ల శాతం కూడా పెరుగుతుంది తెలుగుదేశం పార్టీకి అది చెబుతారు.
ఎస్.
తెలుగుదేశం పార్టీ ఓట్ల శాతం పెరిగింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమే అని చెబుతారు. అంతే, ఆ పరిధి వరకు చెబుతారు.
ఎస్.
అదే ఓడిపోయారనుకో మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం ఇదే పరిస్థితి, అసలు సొంత జడ్పీటీసీని గెలిపించుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అంటారు. అప్పుడేంటి, అప్పుడు లేదు నేను బలంగా ఉన్నానని చెప్పి ఆయన ఎంత చెప్పినా ప్రజలు నమ్మరు కదా.
ఎస్.
రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే నమ్మే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు రాజీనామా చేసి ఎలక్షన్కి వెళ్ళే అవకాశం ఉంది.
Yes.
లేదు ఆయన గెలిస్తే అక్కడ ఓడితే ఒక ఈక్వేషన్, గెలిస్తే ఒకవేళ జడ్పీటీసీ అప్పుడు అందరి చేత రాజీనామా చేయించి 11 మంది చేత అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నేను బలంగా ఉన్నాను, ఒక పులివెందుల్లోనే కాదు అని అంటాడు. సో కాబట్టి రాజీనామాలకి గెలుపు ఓటములు ఏదైనా సరే దారితీసే అవకాశం ఉంది భవిష్యత్తులో.
Yes.
Jaganmohan Reddy గారి గతం తాలూకు నిర్ణయాలని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే కనుక రాజీనామాలు తీసుకెళ్ళి అప్పుడు ఏంటి, ఒకవేళ మూకుమ్మడి రాజీనామాలు ఇన్కేస్ జడ్పీటీసీ గెలిచి మూకుమ్మడి రాజీనామాలు పిలిపిస్తే ఆయన అనుకుందాం, రెండు ఆప్షన్స్, గెలిస్తే పిలిపిస్తే అప్పుడు అనుకుందాం. అప్పుడు ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఈయనతో పాటు కలిసి రాజీనామా చేసే అవకాశం ఉందా అని అంటే 8 మంది ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో అటు తెలుగుదేశం పార్టీతోటో జనసేనతోటో బీజేపీతోటో ఆల్రెడీ కలిసి ఉన్నారు, టచ్లో ఉన్నారు అనేది వినిపిస్తుంది.
ఓకే.
సో కాబట్టి 8 పోతే ఇంకెంతమంది ఉంటారు? నలుగురు ఉంటారు, ముగ్గురే ఉంటారు, ముగ్గురు ఉంటారు.
నాలుగు.
ఈ ముగ్గురులో జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళు, అంతే కదా. 8 పోతే ముగ్గురు ఉంటారు.
Yes sir.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇంకొకళ్ళు, వీళ్ళే కదా ఆయనకు ఉండేది.
Yes sir.
So కాబట్టి ఆయన సొంత మనుషులు ఎవరైతే ఉన్నారో ఇద్దరో ముగ్గురు వాళ్ళు మిగులుతారు ఆయన కనుక మూకుమ్మడి రాజీనామాలు చేయముంటే కనుక. లేదు ఇప్పుడు జడ్పీటీసీ కూడా ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, విపక్ష నాయకుడు కూడా ఆయన వైఫల్యం చెందాడు అని చెప్పి ఈ మొత్తం పార్టీ ఫిరాయించే అవకాశం ఉంది. పార్టీ మారి బీజేపీకో తెలుగుదేశం పార్టీలకు లేకపోతే జనసేనలకు వెళ్ళే అవకాశం ఉంది. ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయేటువంటి పరిణామాలు ప్రతికూలంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఏది జరిగినా ఆయన ఏ నిర్ణయం తీసుకోకుండా ఉన్నా కానీ నష్టపోతారు రాజకీయంగా.
Okay. Okay.
ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. పులివెందులో గెలిస్తే ఒక నిర్ణయం తీసుకోవాలి, ఓడితే ఇంకో నిర్ణయం తీసుకోవాలి.
Yes.
ఈ నిర్ణయాలు ఏది తీసుకున్నా ఎమ్మెల్యేలు అందరూ కలిసి వచ్చే పరిస్థితి ఉందా అంటే లేదు అనేది రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. సో కాబట్టి ఎంకిపల్లి సుబ్బిసాగుకు వచ్చినట్టు ఈ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక అనేది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఒక రకంగా చెప్పాలంటే ప్రతికూలతకు అది కనిపిస్తుందేమో అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు అక్కడ. తెలుగుదేశం పార్టీ గెలిస్తే టోటల్గా అసలు రాజీనామా చేయాల్సి వస్తుంది నైతికంగా.
Okay.
పులివెందులకు నైతికంగా రాజీనామా చేయాల్సి, ఒకవేళ చేయకపోయినా కానీ నీ కాన్స్టిట్యున్సీలో ఓడిపోయి నువ్వు రాజీనామా చేయి అని అంటారు, సహజంగా అంటారు.
Yes.
పైగా ఆయన ఏదైనా చెప్పినా కానీ పాదయాత్రలు చేసినా కానీ నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఓడిపోయిన తర్వాత నువ్వు పాదయాత్ర చేస్తే నువ్వు ఎవరు నమ్ముతారు అని అంటారు. సో ఇలాంటి పరిస్థితి మొత్తం మీద ఈ జడ్పీటీసీ ఉప ఎన్నిక మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ రాజకీయపరమైన పద్మవ్యూహం అయితే ఉంటుంది. ఆ పద్మవ్యూహం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బయటకు వస్తారు అనేది ఒక పెద్ద పజిల్.
Okay. Okay.
అక్కడ గెలిచినా ఓడినా, గెలిస్తే ఒక సమస్య, ఓడితే ఇంకో సమస్య, సమస్య సమస్య ఆయనకి.
Yes yes.
సో కాబట్టి ముందుకు పోతే నొయ్యి, వెనక్కి పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి అని అంటారు సామెత.
Yes.
ఆ టైప్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యవహారం కనిపిస్తుంది పులివెందుల ఉప ఎన్నికల్లో. సరే, అది ఎలా ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి బెంగళూరు కేంద్రంగా చేసుకుని స్కెచ్ అయితే వేస్తున్నారు. 5,000 నుంచి 10,000 దాకా పంచుతున్నారు డబ్బులు అంటున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పంచుతున్నారు. సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగిస్తున్నారు అటు ఇటు రెండు చోట్ల. కాకపోతే మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచే అవకాశం ఉందని అంటున్నారు. తెలుగుదేశం పార్టీ గెలిస్తే కనుక రాజీనామా చేయాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి.
Yes.
ఖచ్చితంగా రాజీనామా చేస్తారు ఆయన. ఆయన మనస్తత్వానికి తెలిసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆయన రాజీనామా చేస్తారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
Okay.
So మరి చూడాలి, ఆయన రాజీనామా చేస్తారా లేదంటే మరి ఆయనతో పాటు ఉన్నటువంటి ఆ ముగ్గురు కూడా రాజీనామా చేస్తారా? ఎలాగో 8 మంది అయితే ఆయనతోటి కలిసి వచ్చే పరిస్థితులు లేవు అని చెప్పి అంటున్నారు రాజకీయంగా.
Yes.
కొంతమంది పార్టీలు మారే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు.
Okay.
కాబట్టి మరి ఎంతమంది రాజీనామా చేస్తారు రాబోయే రోజుల్లో అనేది ఈ ఉప ఎన్నికల ఫలితం తేల్చబోతుంది.
Okay. Okay sir, thank you.